నమః సురారికనాయ నమః మహాగణపతయే నమః మాన్యాయ నమః మహాకాలాయ నమః లంబజఠరాయ నమః స్వతి అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః వరసిద్ధి వినాయక స్వామినే నమః.
రాజ్ కీ జై, జై, జై.
వక్రతుండునికి లంబోదరునికి
మనకి మెయిన్ గుడి ఏదైతే ఉందో వరసిద్ధి వినాయక గుడి, ఆ వరసిద్ధి వినాయకుడి గుడి మెయిన్ గుడికి వెళ్ళేటప్పుడు మనకి ఎంట్రన్స్లోని కుడి చేతి వైపు మన ఈశ్వరుడు, లింగా రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడు, అలానే పైన అమ్మవారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ శివలింగానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే స్వయంగా మనమే అభిషేకం చేసుకోవచ్చు. అలానే వెలుగు ఉన్నప్పుడు అంటే పగలు ఒక రకంగా, నైట్ ఒక రకంగా మార్పు చెందుతూ ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి అయ్యగారి ద్వారా మనం తెలుసుకున్నాము. అంతటి విశిష్టత కలిగినటువంటి ఒక శివాలయం కూడా మనకు అందుబాటులో ఉంది. అలానే పూర్తిగా మనం గుడి గురించి తెలుసుకోవడం జరిగింది. ఏమనంటే గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే కొత్తగా పెళ్ళైన వారు ఆ బట్టలతోనే ఇక్కడకు వచ్చి స్వామివారికి దర్శించుకుంటే మంచి జరిగిద్ది అని.